హైదరాబాద్లోని ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు ప్రమాదం జరిగింది. అతి వేగంగా దూసుకెళ్తూ డివైడర్ను ఢీకొట్టింది బీఎండబ్ల్యూ కారు. అయితే ఘటనలో ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. కారు ముందు భాగం ధ్వంసమైంది. ప్రమాద సమయంలో కారులో ఇద్దరు యువకులతో పాటు ఇద్దరు యువతులున్నట్లు స్థానికులు చెబుతున్నారు. ఖైరతాబాద్ నుంచి బంజారాహిల్స్ వైపు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే మరో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోజు ఉదయం ఏడున్నర గంటల సమయానికి ఇద్దరు యువతులు ఇద్దరు యువకులు అయితే కారులో ప్రయాణం చేస్తారు. అయితే కొత్త బీఎండబ్ల్యూ కారు నుంచి హైదరాబాద్ నుంచి బంజారా హిల్స్ కి ట్రావెల్ చేస్తున్న సమయంలో మాత్రం ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ఇది డ్రంక్ అండ్ డ్రైవా లేదంటే అతివేగమా, డ్రైవర్ కి డ్రైవింగ్ రాకపోవడమా అనేది ఒక క్వశ్చన్ మార్క్ గానే మిగిలిపోయింది. ఇప్పటికైతే ఖైరతాబాద్ పోలీసులు అయితే ఈ బీఎండబ్ల్యూ కార్ ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆ తర్వాత ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో మాత్రము కార్ ని కార్ ని జితేష్ బుగాని అనే యువకుడు నడిపించినాడు. ఈ యువకుడి యొక్క ఫాదర్ అయితే గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి ఒక చిన్న సమాచారం కూడా ఉంది. హైదరాబాద్ లో రోజు రోజుకి ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి. అయినా ఇప్పటికీ అయితే ప్రభుత్వము ప్రభుత్వం దృష్టికి తీసుకొని ఇంకా కఠినమైన చర్యలు అయితే ఏది తీసుకోవడం అయితే ఉదయం ఏడు గంట ఏడున్నర గంటలకి ఈ ప్రమాదం జరిగిన సమయంలో మాత్రం ఎవరు లేకపోవడంతో అయితే ప్రమాదం నుంచి అందరూ బయటపడ్డారని చెప్పాలి. అయితే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడంతో మాత్రము ప్రమాదం అయితే భారీగా జరగలేదు. ఇందులో ఉన్న ఇద్దరు యువకులు యువతులకైతే గాయాలు అవ్వడంతో బంజారా హిల్స్ లోని కేర్ హాస్పిటల్ కి అయితే తరలించి ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళ కేర్ హాస్పిటల్ నుంచి వాళ్ళ తర్వాత ఏదైతే వాళ్ళ ట్రీట్మెంట్ కంప్లీట్ అవుతుందో ఆ తర్వాత వాళ్ళ నుంచి మాత్రము డీటెయిల్స్ బయటికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకసారి మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే కారు ఒకసారి మనం చూసుకోవచ్చు. ఈ కొత్త కారుగానే మనకు కనిపిస్తూ ఉంది. స్టిల్ ఇప్పటికీ కూడా ఇంకా కార్ అయితే రిజిస్టర్ రిజిస్టర్ కూడా అవ్వలేదు. సో ఈ వీకెండ్ అవ్వడంతో మాత్రము సాటర్డే వీళ్ళు పార్టీ చేసుకొని ఉదయం నెక్స్ట్ డే సండే అవ్వడంతో మాత్రం వీళ్ళు ఇంటికి ప్రయాణిస్తున్న సమయంలో ఇలాంటివి జరిగి ఉంటాయని కూడా కొన్ని అపోహలు అయితే ఉన్నాయి. సో ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వకపో ఒకవేళ ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వకపోతే మాత్రం ఇది భారీ ప్రమాదమే జరిగేదనే చెప్పాలంటే నగరంలో చూసుకున్నట్టయితే రోజు రోజుకి ఇలాంటి కేసెస్ ఎన్నో జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా అధిక ఇటు సైడ్ అధికారులు పట్టించుకోవట్లేరు. యువత ముఖ్యంగా చెప్పుకున్నట్టయితే ఏదైతే యువత అండ్ యువత ఉన్నదో వాళ్ళైతే జల్సాలకి అలవాటు పడిపోయి వాళ్ళ ప్రాణాలతోనే చెలగటలాడుతున్నారని చెప్పొచ్చు. గతంలో చూసుకున్నట్టయితే ఒక పదిహేను రోజుల కింద గోల్కొండ అవ్వచ్చు, వారం కింద జీడిమెట్ల, తర్వాత నార్సింగ్, తాజాగా షేక్పేటలో జరిగాయి. ఇవన్నీ జరిగి ఒక నెల కూడా అవ్వలేదు. మళ్ళీ నిన్న హబ్సిగూడలో జరిగిన ఘటన మర్చిపోకముందుకే ఇంకో ఘటన కూడా వెలుగులోకి వచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం అయితే దృష్టికి తీసుకొని కఠినమైన చర్యలు తీసుకుంటే కొన్ని ప్రమాదాలన్నా అరికట్టవచ్చు అని చెప్పాలి. కెమెరామెన్ శ్రీకాంత్, సుప్రియ.